హ్మ్.
వెయ్యి రూపాయల దాన్ని మూడు వందల యాభైకి ఇవ్వలేడు కదా వాడు.
హ్మ్. అవును.
ఎందుకు ఇస్తున్నాడు అంటే అది కుట్రకోణం అవుతుంది.
హ్మ్. హ్మ్.
అప్పుడు అందులో ఈవో ఉన్నాడా, బోర్డు మెంబర్లు ఉన్నారా, లేకపోతే సిబ్బంది ఉన్నారా, లేదా జగన్మోహన్ రెడ్డి ఉన్నాడా?
హ్మ్. హ్మ్.
తీసుకెళ్ళండి, విచారణ చేయండి, కేసు పెట్టండి, అరెస్ట్ చేయండి, జైల్లో పెట్టండి, తేల్చండి.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ముందు తేల్చి చేస్తారా లేకపోతే అరెస్ట్ చేసి చేస్తారా, చేయండి ఏదో ఒకటి. కానీ
కానీ ఒకటి సార్, ఇలా ఇలాంటి కల్తీ జరిగినప్పుడు, ఇలాంటి కల్తీ కుట్రలు జరిగినప్పుడు హిందూ ఆలయాలు అనేది ఒక రకంగా రాజకీయ నాయకుల చేతిలోనో లేదంటే ఆహ్, ఇటువంటి దేవాలయాల కార్యనిర్వహణలో రాజకీయాల జోక్యం ఉండడం వల్ల కూడా ఇలాంటివి జరుగుతుంటాయా? ఇప్పుడు ఇది ఒక ప్రశ్న. అసలు రాజకీయ నాయకుల నుంచి ఇటువంటి పెద్ద పెద్ద ఆలయాలను బయటికి తీసుకొస్తే గానీ వీటిని ఆపలేము అనేది.
ఒక్క మాట అండి, ఇది సహజంగా నేను కూడా యుక్త వయసులో ఉన్నా లేకపోతే ఇప్పటిదాకా కూడా ఒక హిందూగా అంట, ఇది రాజకీయ నాయకులు ఎందుకు మసీదుకుందా చర్చికుందా ఇక్కడ ఎందుకు ఉంటుంది అనేది.
యెస్.
ఇప్పుడు చూడండి, చర్చిల దగ్గర గొడవలు జరగట్లేదా?
ఓన్లీ హిందువుల దేవుల దేవాలయాల మీద ఎందుకు?
నిజం, దేవా అక్కడ క్రైస్తవులకు శాఖ లేదు, మసీదులకు శాఖ లేదు, కొట్టుకుంటున్నారు అక్కడ ఆధిపత్యం కోసం.
హ్మ్. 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 హ్మ్.
కొట్టుకుంటారు, మర్డర్లు చేసుకోవడాలు కూడా అయినాయి కదా, అయినా కూడా తీసుకోలేదు వాళ్ళు, కరెక్ట్.
హ్మ్.
కాకపోతే వాళ్ళ సంఖ్య తక్కువ ఉంది కాబట్టి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మన ఏరియాలో చూస్తాం, సాయిబాబా గుడి లేదా చిన్నది గంగానమ్మ గుళ్ళని, ఇట్లాంటి టెంపుల్స్ ఉంటాయి, గ్రామ దేవతల టెంపుల్స్.
హ్మ్. అవును. హ్మ్.